ఉన్నాయి. చింత చిగురును ఆహారంలో భాగంగా తీసుకోవడం వల్ల రక్తహీనత సమస్య తగ్గుతుంది. కామర్ల వ్యాధిని నయం చేసే గుణం కూడా చింత చిగురుకు ఉంటుంది. చింత చిగురు రసంలో పటిక బెల్లాన్ని కలుపుకొని తాగటం వల్ల కామెర్ల వ్యాధి తగ్గుతుంది. చింత చిగురును తీసుకోవడం వల్ల శరీరంలో వాతం ఎక్కువ అవడం వల్ల వచ్చే సమస్యలు తగ్గుతాయి. అంతేకాకుండా మూల వ్యాధుల నుండి ఉపశమనం కూడా కలుగుతుంది. చింత చిగురును ఉడికించి ఈ నీటిని చర్మంలోకి ఇంకేలా రాయడం వల్ల కీళ్ల నొప్పులు తగ్గుతాయి. చింత చిగురే కాకుండా చింత పువ్వును కూడా ఆహారంగా తీసుకుంటారు. దీనితో కూడా పప్పు, పచ్చడి వంటివి తయారు చేస్తారు. ఫిలిప్పైన్స్లో చింత ఆకులతో చేసిన టీని మలేరియా జ్వరానికి వైద్యంగా ఉపయోగిస్తారు. చింత చిగురును తీసుకోవడం వల్ల థైరాయిడ్ను నియంత్రిస్తుందని, రక్తాన్ని శుద్ధి చేస్తుందని తాజాగా ఆరోగ్య నిపుణులు జరిపిన పరిశోధనల ద్వారా రుజువైంది. చింత చిగురులో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. దీంతో ఇది సహజ సిద్ధమైన లాక్సేటివ్గా పనిచేస్తుంది. సుఖ విరోచనం అవుతుంది. మలబద్ధకం ఉండదు. ఫినాల్స్, యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఎక్కువగా ఉండడంతో